Welcome to my channel ANDAME ANANDAM. ముఖానికి చిరునవ్వు ఎంత అందమో మనం నవ్వేటప్పుడు పళ్ళు కూడా అంతే అందంగా కనిపించాలండి. కొంతమంది మగవాళ్ళు అయితే స్మోక్ చేయడం వల్ల, అలాగే గుట్కా పాన్ నవలడం వల్ల కూడా పళ్ళన్నీ కూడా నల్లగా గార పట్టేసినట్టు కనబడుతూ ఉంటాయండి. మరి అలా కనబడుతున్నప్పుడు మనం నలుగురిలోకి వెళ్ళి మాట్లాడలేము, మనస్ఫూర్తిగా నవ్వలేము. మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి దాదాపు చాలామంది ఎదుర్కొంటూ ఉంటారండి. మరి కొంతమందిలో అయితే నోటి నుంచి దుర్వాసన రావడం, పంటి నొప్పి, చిగురు వాపు, అలాగే చిగురు నుంచి రక్తం రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ మరి కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారండి. ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా తగ్గించుకోవడానికి బ్రష్లు మారుస్తూ ఉంటారు, అలాగే టూత్ పేస్ట్ని కూడా మారుస్తూ ఉంటారండి. ఇలాంటి ప్రయత్నాలు చేసి చేసి చాలామంది అలసిపోతూ ఉంటారు. అయితే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా మనం ప్రతిరోజు వాడే టూత్ పేస్ట్తోనే మన పంటి సమస్యలన్నింటినీ కూడా తగ్గించుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి.
ఈ రెమెడీని తయారు చేసుకోవడానికి ఒక చిన్న బౌల్ తీసుకుందామండి. ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, పసుపు దాదాపుగా ప్రతి ఒక్కరింట్లో కూడా ఉంటుందండి. పసుపుని ఎక్కువగా మనం వంటల్లో వాడుతూ ఉంటామండి. వంటలతో పాటు స్కిన్ కేర్ ప్రొడక్ట్స్లో వాడుతూ ఉంటారు, అలాగే సోప్స్లో వాడుతూ ఉంటారు, మెడిసిన్లో కూడా వాడుతూ ఉంటారండి. మన దంత సంరక్షణకు కూడా పసుపు ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. పూర్వకాలంలో పేస్ట్ అందుబాటు లేని రోజుల్లో ఎక్కువగా పసుపుని, అలాగే వేప పుల్లని, ఉప్పుని ఉపయోగించేవారండి. అలా వాడడం వల్ల అప్పటి రోజుల్లో వాళ్ళకి ఎలాంటి పంటి సమస్యలు వచ్చేవి కాదండి. ఎంత పసుపుగా ఉన్న పళ్ళు అయినా కానీ ముత్యాల మెరిసిపోయేటట్టుగా చేయడంలో పసుపు ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. చాలా మందికి చిగురు నుంచి రక్తం కారటం, అలాగే చిగురు వాపు, నోటి దుర్వాసన ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా మనం చిటికలో మాయం చేయొచ్చండి. అది ఎలాగో మనం ఇప్పుడు చూద్దాము. మరి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ మనం ఇందులో one tablespoon salt add చేసుకుందామండి. మన నోటిలో పేరుకుపోయిన చెడు బ్యాక్టీరియాను నిరోధించడం కోసం సాల్ట్ ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. మన నోరు ఏమాత్రం స్మెల్ వచ్చినా, నోరు శుభ్రంగా లేకపోయినా మనం చాలాసార్లు ఉప్పు నీటిని పుక్కిలిస్తూ ఉంటాం కదండి. అదే విధంగా ఇప్పుడు మనం సాల్ట్ని వాడడం వల్ల ఏంటంటే మన నోటి నుంచి దుర్వాసన రాకుండా కాపాడుతుంది. మన నోటిలో ఎలాంటి చెడు బ్యాక్టీరియా లేకుండా తొలగించగలిగే శక్తి సాల్ట్లో ఉందండి. ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకుందాము.
ఇది ఎంత గారపట్టిన పళ్ళునైనా కానీ తెల్లగా మెరిసిపోయేటట్టుగా చేయడంలో ఎంతో బాగా ఉపయోగపడుతుంది. కొంతమంది మగవాళ్ళు అయితే రకరకాల కారణాల వల్ల పళ్ళు మొత్తం గారపట్టినట్టు ఉంటాయండి. స్మోకింగ్ చేయడం వల్ల, పాన్, గుట్కా ఇలాంటివి నమలడం వల్ల పళ్ళన్నీ కూడా గారపట్టినట్టుగా పసుపు పచ్చగా కనబడుతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఇలా మీరు చేశారంటే మీ పళ్ళన్నీ కూడా ముత్యాల్లా మెరిసిపోతూ ఉంటాయండి. మీరు రెగ్యులర్గా వాడే టూత్ పేస్ట్తో ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తే కనుక ఫస్ట్ వాష్లోనే మీ పళ్ళన్నీ కూడా తెల్లగా మెరుస్తూ ఉంటాయండి. ఫైనల్గా మనం ఇందులో రెగ్యులర్గా వాడే పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కోల్గేట్ పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఏది వాడుతున్నారో అదే యాడ్ చేసుకుంటే సరిపోద్ది. టూ టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుందాము. పేస్ట్ని యాడ్ చేసుకుని ఇందులో బాగా కలిసేటట్టుగా కలుపుకుందామండి. మన పంటి సంరక్షణకు సంబంధించి పేస్ట్ అయితే రెడీ అయిందండి. ఇలా మీరు ఈ పేస్ట్ వాడడం వల్ల నోటి దుర్వాసన తగ్గించుకోవచ్చు. అలాగే చిగురు వాపు, చిగురు నుంచి రక్తం కారడం లాంటి ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా తగ్గించుకోవచ్చు అండి. మరి ప్రజెంట్ ఇప్పుడు శీతాకాలం కాబట్టి శీతాకాలంలో చాలా మందికి పళ్ళన్నీ కూడా జివ్వుమని లాగుతూ ఉంటాయండి. అలా జివ్వుమని లాగే ప్రాబ్లమ్స్ కూడా తగ్గించడానికి ఈ పేస్ట్ అయితే ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని మనం ఎలా వాడాలి అంటే రోజుకి రెండు సార్లు బ్రష్ చేయాలండి. ఉదయం సాయంత్రం చేయాలి. రెగ్యులర్గా బ్రష్ ఏ విధంగా చేస్తారో అదే విధంగా ఈ పేస్ట్ని కూడా మనం బ్రష్ చేయాలండి. బ్రష్ పైన పేస్ట్ పెట్టుకుని వృత్తాకారంలో అంటే సర్కిల్ మోషన్లో పళ్ళు పైన ఈ విధంగా తోమాలండి. మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా నెమ్మదిగా సర్కిల్ మోషన్లో వృత్తాకారంలో బ్రష్ చేయడం వల్ల మన పంటి పైన ఉండే పసుపు కలర్లో ఉండే కలర్ను పోగొడుతుంది. అలాగే మన పళ్ళన్నీ కూడా ముత్యాల తలతల మెరిసిపోయేటట్టుగా చేస్తుందండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా మనం ఏ డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళవలసిన అవసరం లేదండి. మన వంటగదిలో ఉండే పసుపుతోనూ అలాగే సాల్ట్తోనూ నిమ్మరసంతోనూ మన దంతాలకు ఉండే సమస్యలు అన్నింటినీ కూడా తగ్గించుకోవచ్చండి. మన దంత సంరక్షణకు ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా నేను చెప్పినట్టయితే ట్రై చేయండి.